నమస్తే. మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక పూర్తి స్థాయిలో రైతులు మొత్తం ఇబ్బందులు పడుతున్నారని చెప్పి వైఎస్ జగన్ గారు అన్నదాత పోరు అనే కార్యక్రమానికి ఒక 1 వీక్ బ్యాక్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఎప్పుడైతే జగన్ గారు ఆ స్టేట్మెంట్ ఇచ్చాడో ఆ వార్త తెలుసుకున్న వెంటనే రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఉలిక్కిపడింది. ఆ తర్వాత రాష్ట్రంలో 175 మంది ఎమ్మెల్యేలకి కూటమి ప్రభుత్వం ఒక నోటీసులు జారీ చేయడం జరిగింది. ఎందుకు? రేపు జరుగుతున్న అన్నదాత పోరు కార్యక్రమంలో మీరు పాల్గొనడానికి వీల్లేదు, పూర్తి స్థాయిలో మేము మిమ్మల్ని హౌస్ అరెస్ట్ చేస్తామని చెప్పి పోలీసు అధికారులు ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. అది ఏ సమయాన? ఈరోజు రాష్ట్రం మొత్తం 175 నియోజకవర్గంలో అన్నదాత పోరు అనే కార్యక్రమంలో ప్రతి ఒక్క ఎమ్మెల్యే పాల్గొని ఈ కార్యక్రమం సక్సెస్ చేయడం జరిగింది. కానీ పోలీసు అధికారులు వీళ్ళకి నోటీసులు ఎప్పుడు ఇచ్చారు? రాత్రి 12 గంటల సమయంలో ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చారు. నిజంగా ఒక ఎమ్మెల్యేకే కాదు ఈ నోటీసు ఇచ్చింది, ప్రతి ఒక్క నియోజకవర్గంలో మండల అధ్యక్షులకి, ఎక్స్ సర్పంచులకి, చివరికి వార్డు నెంబర్లకు కూడా, మరి ముఖ్యంగా ఈ వైసీపీ పార్టీలో ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఎవరైతే కీలకంగా వ్యవహరిస్తున్న నాయకులకు కూడా కూటమి ప్రభుత్వం డైరెక్ట్గా వాళ్ళకి నోటీసులు ఇవ్వడం జరిగింది. అయినా సరే మన వాళ్ళు వాళ్ళు ఇచ్చిన నోటీసుల్ని, వాళ్ళు ఇచ్చిన కాగితాలను లెక్క చేయకుండా స్వతంత్రంగా ధైర్యంగా నడి రోడ్డు మీదకి వచ్చి ప్రతి ఒక్కరూ ధర్నా చేయడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం ఇప్పుడే ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. ఏమని? రాష్ట్రంలో 175 నియోజకవర్గంలో వైసీపీ పార్టీ చేసిన ఎమ్మెల్యేలు అది ధర్నా కాదు, అసలు వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలతోటి ఏ ఒక్క రైతు కూడా రాలేదు, రైతులు మొత్తం హ్యాపీగా సంతోషంగా ఇంటి దగ్గర ఉన్నారు. కానీ వీళ్ళు నడి రోడ్ల మీదకి వచ్చి వీళ్ళ కార్యకర్తల నాయకులను తీసుకొచ్చి అసభ్యకరమైన ప్రచారాలు చేస్తున్నారని చెప్పి కూటమి ప్రభుత్వం ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. ఓకే, వీళ్ళు నిజంగా రైతులు కాదు. మరి రైతులు కానప్పుడు రైతులు మొత్తం రైతు భరోసా కేంద్రాల దగ్గర ఒక వాటర్ బాటిల్ లేదా చెప్పులు లేదా తలకున్న కండవ క్యూ లైన్లో పెడుతున్నారు. ఎందుకు? మాకు యూరియా కావాలి, మేము పండించిన పంటకి మేము యూరియా చల్లుకోవాలి, మాకు యూరియాకు ఇవ్వండి అని చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు రైతులే. కానీ నడి రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తున్న రైతుల్ని మీరు అసలు రైతులే కాదంటున్నారు. సరే, వీళ్ళు అసలు రైతులే కాదు. మరి మనకు రెండు కళ్ళు కనిపిస్తున్నాయి కదా. కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చినాక 15 నెలల తర్వాత కొన్ని లక్షల మంది వికలాంగులు తొలగించింది. వికలాంగులు స్వయంగా నడి రోడ్డు మీదకి వచ్చి ఎండను సైతం లెక్క చేయకుండా ధర్నా చేస్తున్నారు. వాళ్ళు కూడా అసలు వికలాంగులు కాదని చెప్పి కూటమి ప్రభుత్వం క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. సరే, వదిలేసి నేను ఒకటే చెప్పదలుచుకున్న కూటమి ప్రభుత్వానికి, మీరు అధికారంలోకి వచ్చి కరెక్ట్గా 16 నెలలైంది. ఈ 16 నెలల్లో ఏ ఒక్క రైతన్నా సరే మేము సంతోషంగా ఉన్నాం, మేము పండించిన పంటకి గిట్టుబాటు ధర కల్పించారు అని చెప్పి ఒక్కరన్నా చెప్పుకుంటున్నారా? ఏ ఒక్క రైతు నోట్ల నుంచి కూడా మేము పండించిన పంటకి గిట్టుబాటు ధర లభించలేదని చెప్తున్నారు. కానీ గిట్టుబాటు ధర కల్పించింది ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి ఏ ఒక్క రైతు కూడా చెప్పట్లా. కానీ ప్రధానంగా ఇప్పుడు రైతుల పాపం ఒకటే వాళ్ళు పండించిన పంటకి గిట్టుబాటు ధర కావాలి, లేదంటే మేము పురుగుల మందు తాగుతాం, లేదంటే సూసైడ్ చేసుకుని చచ్చిపోతాం, ఈ రెండే మాకు ప్రధాన కారణాలని చెప్తున్నారు. కానీ కూటమి ప్రభుత్వం మటుకు పూర్తి స్థాయిలో రైతులను తొంగలో దొక్కింది ఈ అధికారంలోకి వచ్చిన 15 నెలల్లోనే. కానీ కూటమి ప్రభుత్వానికి నిజంగా రైతుల మీద చిత్తశుద్ధి కానీ ఉంటే ఇప్పటికి కూడా రాష్ట్రం మొత్తం 175 నియోజకవర్గాల్లో వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలు కొన్ని వేల మంది రైతులు తీసుకుని ధర్నా చేస్తే ఇప్పటికి కూడా పట్టించుకోవాలి, కనీసం ఒక ట్వీట్ కూడా చేయాలి. రైతులందరూ ధైర్యంగా ఉండండి, ఎందుకు మీరు టెన్షన్ పడతారు, రోడ్ల మీద వచ్చి ఎందుకు ధర్నాలు చేస్తారు, వీలైన తొందరగా నేను కేంద్రంతో మాట్లాడి మీకు యూరియానో లేకపోతే ఎరువులో ఇత్తనాలు ఏం కావాలన్నా సరే మేము సప్లై చేస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం ఒక హామీ ఇవ్వాల. అయితే నిన్న కూటమి ప్రభుత్వం ఒక సంచలనమైన స్టేట్మెంట్ రిలీజ్ చేసింది. నేను నిజంగా ఆ వార్త చూసి నిజం అనుకున్నా. తీరా చూస్తే అంతా సెలుపు డబ్బా. ఎట్టంటే వీళ్ళకి నచ్చిన ఛానల్స్, వీళ్ళ దగ్గరుండి కొన్ని ఛానల్స్ని పెయిడ్ ప్రమోషన్స్ లేకపోతే పేటిఎం ఛానల్స్ ఉంటాయి కదా, వాటి ద్వారా వీళ్ళు చెప్పేస్తున్న ఏంటంటే ఇప్పుడే చంద్రబాబు గారు కేంద్రంలో ఉన్న నడ్డా గారికి ఫోన్ చేశాడు, ఆ ఢిల్లీ నుంచి పరిగెత్తుకుంటూ యూరియా వస్తుంది, రాష్ట్రంలో ఉన్న రైతులకి రేపు పొద్దునే కూటమి పార్టీ ఎమ్మెల్యేల దగ్గరుండి వాళ్ళ చేతుల మీదకి ఇస్తారు యూరియా అని చెప్పి వారు చెప్పడం తలుచుకున్నారు. నిజంగా వాళ్ళ స్టేట్మెంట్ ఇచ్చినాక నేను ఢిల్లీ నుంచి ఏమన్నా ట్రైన్లోనో లేకపోతే లారీలోనో బస్సులో వచ్చింది అనుకున్నా, కానీ చూస్తే అంతా తుస్సే. నేను అడుగుతున్న కూటమి ప్రభుత్వాన్ని, మీరు యూరియా ఇవ్వాల్సింది ఏ నెలలో? జూన్ నెలలో ఇవ్వాలి. జూన్ పోయింది, జూలై పోయింది, ఆగస్టు కూడా పోయింది, చివరికి సెప్టెంబర్ వచ్చింది. మరి మీరు ఏ నెలలో ఇస్తారు ఇంక యూరియా? పండించిన పంటకి ఇప్పుడు వేయాలి కానీ యూరియా 4-5 నెలల తర్వాత ఇస్తే పంట ఉంటుందా? పూర్తిగా పురుగు పట్టు చీడబట్టు నాశనం అయిపోద్ది ఆ పంట. నేను ఒకటే కూటమి ప్రభుత్వాన్ని ఒక రిక్వెస్ట్గా కోరదలుచుకున్నా, ఏ ఒక్క రైతు కూడా సంతోషంగా లేరు. మీరు అనుకోవచ్చు కూటమి పార్టీ ఎమ్మెల్యేలు తరపున ఉన్న రైతులు ఏ ఒక్కరు కూడా రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేయట్లు అనుకోండి. వాళ్ళు ఎందుకు రావట్లేదంటే కూటమి పార్టీ ఎమ్మెల్యేలు దగ్గరుండి వాళ్ళకి ఎవరైతే ఓట్లేసిన రైతులకి వాళ్ళే దగ్గరుండి యూరియా ఇప్పిస్తున్నారు. వైసీపీ పార్టీకి ఎవరైతే ఓట్లేసిన కార్యకర్తలు, నాయకులకి, రైతులకి యూరియా అందడంలా. ఎందుకు? మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో వీళ్ళు వాళ్ళకి ఓట్లేదు కాబట్టి వాళ్ళకి యూరియా అందట్లా. ఒక వాళ్ళే కదండి, చాలామంది కూటమి పార్టీకి ఓట్లేసిన రైతులు కూడా పూర్తి స్థాయిలో ఇప్పుడు కన్నీరు పెట్టుకుంటున్నారు. నేను ఇప్పుడే మా నియోజకవర్గంలో అన్నదాత పోరు కార్యక్రమం ఒక వీడియో కవర్ చేద్దామని ఆడికి వెళ్ళా. ఆడికి వెళ్తే వీళ్ళు ఎమ్మెల్యే రావడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంది. ఆ టైంలో వీళ్ళు ఏం చేశారంటే, విపరీతంగా ఎండ ఉంది ఉదయం 11 గంటలప్పుడు. ఎండ ఉండేకి వీళ్ళు ఏం చేశారంటే ఒక చిన్న టెంట్ ఏర్పాటు చేసుకున్నారండి. ఈ లోపునే పోలీస్ అధికారులు 10 మంది పరిగెత్తుకుంటొచ్చు, మీరు ఇక్కడ టెంట్ వేయొద్దు, మీకు పర్మిషన్ లేదు అని చెప్పి అక్కడ వేసిన టెంట్ని నిప్పదీశారు.
అక్కడ వాళ్ళు ఏర్పాటు చేసుకున్న టెంట్ని ఇమీడియట్లీగా ఎప్పదీసేసి అక్కడ ఉన్న నాయకులు, కార్యకర్తలు, రైతులు ఆ ఎండకు తట్టుకోలేక పక్కడున్న షాపుల దగ్గర చెట్ల కింద నుంచున్నారు. అయితే మళ్ళీ ఇక డీజే కూడా పర్మిషన్ లేదంట. మరి కొంతమంది ఎమ్మెల్యేకి అయితే మనం చూసాంగా అర్ధరాత్రి నోటీసులు ఇచ్చేశారు. మరి వీళ్ళు కావాలని చెప్పి చిన్న చిన్న వాటి మీద అతి ప్రయోగాలు చేస్తున్నారు, కానీ రైతులు కావాల్సిన వాటి మీద ఎక్కడ కూడా టైం కేటాయించట్ల. హ్యాపీగా లోకేష్ గారు ఢిల్లీలో మంచిగా చక్కర్లు కొడుతున్నాడు. ఇక చంద్రబాబు అంటావు ఆ స్పెషల్ ఫ్లైట్ వేసుకునో లేదా స్పెషల్ హెలికాప్టర్ వేసుకునో ఆయన పాటికి ఆయన హ్యాపీగా తిరుగుతున్నాడు. కానీ ఇక్కడ రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని పట్టించుకున్న నాదుడు ఇప్పటికి వరకు కూడా ఒక్కరు లేడు. ఇక పవన్ కళ్యాణ్ గారు అంటావా, ఇక చనిపోయిన వాళ్ళ కుటుంబ సభ్యులు పరామర్శించడమా, అది వాళ్ళ ఇంట్లో వాళ్ళని, వాళ్ళ కుటుంబ వాళ్ళ రిలేషన్ వాళ్ళని, లేదంటే ఆ విజయవాడ నుంచి హైదరాబాద్కో ఆ స్పెషల్ ఫ్లైట్లో తిరుగుతూ ఉంటాడు రాత్రి పగళ్ళు, టిఫిన్ కనో మధ్యాహ్నం భోజనానికో లేకపోతే నైట్ నిద్రపోవడానికో తిరుగుతూ ఉంటాడు. కానీ ఆయనకు మట్టికి ఇట్లాంటివి ఏం కనిపించవు. ఆయన మాట్లాడు కూడా ఇటు గురించి. ఏదేమన్నా సరే కూటమి ప్రభుత్వం 16 నెలల్లోనే పూర్తి స్థాయిలో ప్రతి ఒక్క రైతన్న ఖాతాలో అటర్ ఫ్లాప్ అయిపోయింది. ఎందుకంటే ఈరోజు రైతులు ఎంతోమంది చనిపోయారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక. సక్రమంగా పండించిన పంటకి గిట్టుబాటు ధర లేదు. మేము వేస్తున్న పంటకి ఇప్పటివరకు కూడా మాకు ఎరువులు దొరకట్లేదు, మందులు దొరకట్లేదు. క్యూ లైన్లో గంటలు గంటలు తరబడి నుంచోవాలి. పోనీ అక్కడికి వెళ్ళి నుంచొని ఆడున్న ఏమన్నా మాకు ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇస్తున్నారు అని చెప్పి ఏదైనా ప్రశ్నిస్తే మమ్మల్ని ఆడ దాడి చేస్తున్నారు. ఇవి రైతుల నోటి నుంచి వస్తున్న మాటలు. కానీ కూటమి ప్రభుత్వం మటుకి ఇప్పటికి కూడా రైతుల్ని పిలిచి రైతు సంఘాలతోటి కనీసం ఒక్కసారిగానే ఒకసారి ఒక మాట మాట్లాడిందా? అది లేదు. ఎక్కడైతే చంద్రబాబు గారికి 40,000 50,000 ఎకరాలు భూములు ఇచ్చిన రైతులు కూడా అమరావతిలో ఈరోజు చంద్రబాబు గారి మీద ఒక తిరుగుబాటు అంటున్నారు. ఎందుకు? అక్కడున్న రైతులు కూడా పండించిన పంటలకు గిట్టుబాటు ధర లేదు. మరి ముఖ్యంగా వాళ్ళు వేసిన పంటలకి ఎరువులు లేవు, మందు లేదు. ఎందుకు ఇంకా రైతులు పాపం ఇంకా బతకను ఈ రాష్ట్రంలో? నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఈ రాష్ట్రంలో రైతులు ఏ రోజైతే హ్యాపీగా ఉంటారో ఆ రోజు మనం బాగుంటాం. రైతులు ఎప్పుడైతే కన్నీరు పెట్టుకొని మున్నీరు అవుతూ ఉంటారో ఆ రోజు రాష్ట్రంలో ఉన్న ఏ ప్రభుత్వం సరే కుప్పకూలిపోతుంది. గత ప్రభుత్వంలో ప్రతి ఒక్క రైతు ఓటు వేసినా వేయకపోయినా సకాలంలో వాళ్ళకి ఎరువులు అందినాయి. సకాలంలో రైతు భరోసా కేంద్రాల దగ్గరకు వెళ్తే వాళ్ళకి ఏం కావాలన్నా సరే ఆడ లభించేది. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చినాక అధికారంలోకి వచ్చిన వెంటనే రైతు భరోసా అనే పేరును తొలగించి రైతు సేవ అని పెట్టారు. రైతు సేవ అని పేరుకి కనీసం అక్కడ వాల్యూ ఉందా? అది లేదు. రైతు సేవ కాదు, రైతు బానిస అని పెట్టుకుంటే బాగుంటుంది. ఆడ రైతులు సచివాలయ దగ్గరికి వెళ్ళి బానిసలాగా ఆడ పడి ఉంటున్నారు. తలుపుల కాడ, గేట్ల కాడ, పారిగోడల చుట్టూ ఏలబడిపోతున్నారు. కానీ ఇప్పుడు కూడా రైతుల మటుకి ఏ ఒక్క మినిస్టర్ కానీ, ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ, చివరికి చంద్రబాబు గారైనా ఎవరు కూడా సరే పిలిచి మాట్లాడిన పాపను పోలా. దయచేసి రైతులు కూడా ఒక రిక్వెస్ట్గా చెప్పదలుచుకున్నా, మీరు ఎప్పట్లాగే మీరు ఏ పంటలు అయితే పండిస్తారో ఆ పంటలు పండించుకోండి.
ఇక మా వంతుగా మీ సహాయంతో ప్రభుత్వం మీద మేము ఏ ఫైట్ అయితే చేయాలనుకుంటున్నామో మా వంతుగా మేము ఫైట్ చేస్తాం. పూర్తి స్థాయిలో రైతులకు న్యాయం జరిగేంత వరకు కూటమి ప్రభుత్వం మీద మేము ఫైట్ చేస్తాం. పూర్తిగా రైతులకు అన్యాయం జరుగుతున్న రైతులను కూడా మేము పిలిచి తప్పనిసరిగా కూటమి ప్రభుత్వం ఆ రైతులకు న్యాయం చేయాలి. చేసేంత వరకు ప్రభుత్వం మీద మేము డిమాండ్ చేస్తూనే ఉంటాం. ఒకటి ఆలోచించుకోండి, మీకు సంబంధించిన ఛానల్స్ చాలా ఉన్నాయి. ఆ ఛానల్స్లో రైతులందరూ హ్యాపీగా ఉన్నారని చెప్పి మీరు రాత్రి పగలు డిబేట్లు పెట్టి ప్రెస్ మీట్లు పెట్టి చెప్పుకుంటున్నారు. కానీ ఏ ఛానల్స్ అయితే ఉన్నాయో అదే మీడియా ఛానల్ రాష్ట్రంలో ప్రజల దగ్గరకు వచ్చి ప్రజల వాయిస్ తీసుకుంటే రైతులు హ్యాపీగా ఉన్నారా లేదా కన్నీరు పెడుతున్నారా, రైతులకి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చినాక అన్యాయం జరిగిందా లేదా అనేది పూర్తిస్థాయిలో మీ అందరికీ తెలిసిపోద్ది. అంతేగాని చెప్పి మీడియా ఎక్కడెక్కడో ప్యాలెస్లో కూర్చొని మంచి ఏసీ రూమ్లు ఆన్ చేసుకొని ఉంటే కుదరదు. ఈరోజు వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలు వాళ్ళు ఏసీలో ఉండలేక, కారులో తిరగలేక సొంత పనులు మానుకొని జగన్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు రాష్ట్రంలో ఎంత బిజీగా ఉన్నా సరే 175 నియోజకవర్గాల్లో సబ్ కలెక్టర్ ఆఫీసుల్ని ముట్టడించారు. ఎందుకు? మీరు చేస్తున్న పనితీరు బాగలేక రాష్ట్రంలో రైతులు మొత్తం సబ్ కలెక్టర్ ఆఫీస్కి వచ్చారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు గారు ఇప్పటికైనా సరే రైతుల మీద చిత్తశుద్ధి కానీ ఉంటే పూర్తి స్థాయిలో రైతులు మొత్తానికి న్యాయం చేయాలని చెప్పి నారా చంద్రబాబు గారికి ఒక రిక్వెస్ట్గా తెలియజేస్తున్నా. Thank you.